హలో అండి, ఉదయాన్నే హెల్తీ అలాగే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని BREAKFAST తినాలి, ప్రోటీన్స్ అన్నీ బాగా అందాలి అని ఎవరు అనుకోరండి, అందరికీ అలాగే అనిపిస్తుంది. అలాంటి ఒక BREAKFAST ఈరోజు చూద్దాము. రాగి పిండి ఒక కప్పు తీసుకోండి, ఒక స్పూన్ అల్లం చిన్న ముక్కలు, పచ్చిమిరపకాయలు 2-3, మనం కారం ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకో 4 పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. జీలకర్ర ఒక స్పూను, అలాగే సాల్ట్ ఒక స్పూను వేసేసి ముందు చేత్తో మొత్తం బాగా పట్టేలాగా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత వాటర్ కొద్దిగా కొద్దిగా వేస్తూ చేత్తో శుభ్రంగా కలుపుకోవచ్చండి. చెయ్యి పెట్టి కలపకూడదు, గెరిటే పెట్టాలి అలాంటిది ఎప్పుడూ ఆలోచించకూడదు. మన చేతి వేలల్లో అమృతం ఉంటుంది అని వాళ్ళండి పూర్వం పెద్దలు. అందువలన చేతితోటే శుభ్రంగా కలిపేసి ఆ తర్వాత గెరిటె పెట్టుకొని ఇంకొంచెం ఎంత వాటర్ అది ఉందో చూసుకొని ఈ విధంగా పెనం కాల్చుకొని దాని మీద ఇలా అట్లా వేసేసుకోవడమేనండి. మీకు ఇందులో ఇంకా కావాలంటే ఇంకేమైనా కలుపుకోవాలనుకుంటే కరివేపాకు చిన్న చిన్న ముక్కలు చేసి కలుపుకోవచ్చు. తింటారు అన్నీ వేస్తే అంటే క్యారెట్ కోరి వేసుకోవచ్చు. అలాగే ఇంకా మీకు కొత్తిమీర ఇలాంటివన్నీ కలుపుకోవచ్చండి. ఇలా సింపుల్గా కూడా బాగుంటుంది. అవి ఇష్టపడలేని వాళ్ళకి ఇలా సింపుల్గా చేసేయడమేనండి. అట్టు ఫస్ట్ వేసినప్పుడు సిమ్లో పెట్టి కాల్చాలండి. తర్వాత వెనక్కి తిప్పిన తర్వాత హైలో పెట్టి కాల్చేస్తే అట్టు కరెక్ట్గా రెడీ అయిపోద్ది. దీనికి వరిపిండి కూడా కలపక్కర్లేదు, పల్చగా వస్తాయి అట్లు. అంతేనండి. మళ్ళీ అది తీసి ఇంకొక అట్టు. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడతాయి నా వీడియోలు అని మీకు అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరికీ ఉపయోగపడే మంచి మంచి వీడియోలు చూడడానికి, నా హెల్తీగా హ్యాపీగా ఉండడానికి నా ఛానల్ని ఫాలో అవ్వచ్చండి. దానిలోకి ఈ పల్లీల చట్నీ చాలా బాగుంటుంది. పల్లీలు ఒక కప్పు, సాల్టు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అలాగే వెల్లుల్లి రెమ్మలు, పచ్చిమిరపకాయలు, చిన్న పుదీనాకు, చిన్న కొత్తిమీర. కొత్తిమీర ఆల్రెడీ అలా స్టోర్ చేసుకోవడం నేను చెప్పున్నాను కదా, ఆ విధంగా స్టోర్ చేసుకున్నది అలా అప్పటికప్పుడు తీసి అందులో వేసేసుకోవచ్చండి. వేసేసి మిక్సీ పట్టేయడమే. మిక్సీ పట్టేసిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీయండి. తీసేసి అందులోనే తాలింపు పెట్టేసుకోవచ్చు.
క్వాంటిటీ ఇది ఎలా ఉండాలంటే మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని పలచగా ఉండకూడదు. ఇడ్లీకి పలచగా ఉన్నా పర్వాలేదు, కానీ అట్లో ముంచుకోవడానికి కొంచెం దలసరి ఉండాలి. కళాయిలోని చిన్న ఆయిల్ వేయండి, ఒక స్పూను. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసి బాగా ఎర్రగా ఎగనిచ్చేసి వేసేయడమేనండి. తాలింపు అంతే రెడీ అయిపోయిందండి. ఎలా అనిపించింది BREAKFAST? బాగుంది కదా. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.